ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు, వాళ్ళకి ఆర్థిక సమస్యలు, వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా?
వక్రగమనంలో ఉన్నటువంటి శని అంతా చెడు చేస్తాడు. కానీ నిజంగా శని వక్రిలో చెడు చేస్తాడా?
చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళనకు గురి చేస్తున్నారంటారు?
సగటు మనిషికి కూడా శని అనగానే ఒక రకమైన భయము, ఆందోళన ఉంటుంది. అంతా లాగేసుకుంటాడు, సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అంటే అపోహ ఉండడం వల్ల.
మనిషి మారితే తన ప్రారబ్ధం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా? ఉంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు?
కాబట్టి శని మీ ప్రారబ్ధ కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అంటే అది శని.
నాగనాథ్ గారు, మరి ధనుర్రాశి విషయానికి వస్తే వాళ్ళు ఇప్పటికే అర్ధాష్టమ శనితోటి చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అటు ఆర్థికంగా కావచ్చు, ఇటు విద్యపరంగా, అలాగే ఉద్యోగరీత్యా, అలాగే భాగస్వాముల రీత్యా కూడా, అంటే సంసార వైవాహిక జీవితంలో కూడా వాళ్ళు ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ఈ రాశి వాళ్ళకి మరి ఇప్పుడు అర్ధాష్టమ శనితో పాటు వక్రశని కూడా మొదలైంది అంటున్నారు. ఈ వక్రశని ప్రభావము ఎలా చూపబోతుంది అంటే వాళ్ళ మీద ప్రభావం ఎలా ఉండబోతుంది? వాళ్ళని ఏమైనా కొంచెం గట్టెక్కించే దశలో ఉందంటారా, లేకపోతే ఇంకా కష్టాల్లోకి కూరుకుపోయే దశ కనిపిస్తుందంటారా?
ఖచ్చితంగా. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఒక చిన్న విషయాన్ని చెప్పాలి మేడం. చాలామందికి ఏంటంటే ఇప్పుడు ధనురాశి వాళ్ళకి వక్రశని, ఓకే, ఈ వక్రశని వల్ల ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు ఏదైతే వక్రశని ఉందో, అంటే జూలై పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వక్రశనిలో వాళ్ళు are they free from this అర్ధాష్టమ శని అనే డౌట్ వస్తుంది. అంటే అర్ధాష్టమ శని ఈ టైంలో ఉండదా, అర్ధాష్టమ శని ప్రభావం ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఎందుకంటే అసలు <clears throat> శని వక్రి అంటేనే ఒక చిన్న ఎగ్జాంపుల్తో అర్థం చేసుకోవాలి. ఏంటంటే మనము ఒక ఒక వెహికల్లో మనం ప్రయాణిస్తున్నప్పుడు మన పక్క నుంచి ఒక వెహికల్ మనల్ని ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయినప్పుడు ఆ ఓవర్టేక్ చేసిన వెళ్ళిపోయినటువంటి వెహికల్కి మనము వెనక వెళ్ళిపోయాము, మన మనం వెహికల్ స్పీడ్ తగ్గిపోయింది లేదా ఆ వెహికల్ స్లోగా వెళ్తుంది అనే భ్రమ మనకు కలుగుతుంది.
అవును.
కానీ అది ఎంత స్పీడ్లో ఉంది, అది ఫార్టీ కిలోమీటర్ స్పీడ్ కేఎం స్పీడ్లో ఉందా, సిక్స్టీ కిలోమీటర్ స్పీడ్లో ఉందా అన్నది అక్కడ అక్కడ చూసేవాడి దృక్పథాన్ని బట్టి ఉంటుంది. అంటే అక్కడ చూసేవాళ్ళకి ఏమనిపిస్తుంది, అది వెనక్కి వెళ్ళిపోయింది అనిపిస్తుంది, లేదా మనం ముందుకు వెళ్ళిపోయాం మన స్పీడ్ ఎక్కువ ఉందా అన్నది ఇది is it is left to the observer.
అవును.
సో ఇక్కడ వక్రి కూడా అంతే మేడం. వక్రి అన్నది మనకు ఒక ఇల్యూజనరీ, ఒక భ్రమ లాంటిది. ఇది భూమి మీద భూభ్రమణం వల్ల మనకు కలిగేటువంటి భ్రమ అది. కాబట్టి ఈ ధనురాశి వాళ్ళకి ఈ అర్ధాష్టమ శని ఉంటుంది. ధనురాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఉంటుంది, మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని కంటిన్యూ అవుతుంది, మిథున రాశి వాళ్ళకి దశమ శని ఉంటుంది, kanya rasi వాళ్ళకి సప్తమ శని ఉంటుంది, వృశ్చిక రాశి వాళ్ళకి పంచమ శని కూడా ఉంటుంది. ఇవి they are not relieved, they are not free from this Shani effect, Saturn effect. అయితే వక్రిలో ఏంటంటే తిరోగమనం, శని మీనరాశిలో ఉన్నాడు. ఇప్పుడు మనం ముప్పయో తారీఖు మార్చి నుంచి మీనరాశిలో ప్రవేశించినాడు. ఇప్పుడు తిరోగమనం ఏంటి, కుంభరాశి వైపు వస్తాడు. ఈ కుంభరాశిలోకి ప్రవేశించడాన్ని జ్యోతిష శాస్త్రంలో ఏం చెప్పారు, జ్యోతిష శాస్త్రంలో ఏముంది అంటే, జ్యోతిష శాస్త్రంలో శని యొక్క ప్రభావము తిరోగమనంలో ఉన్నప్పుడు త్వరితగతిలో రిజల్ట్ ఇస్తాడు, క్విక్గా రిజల్ట్స్ ఇస్తాడు, ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఉంటాయి వక్రిలో. అందులో మన ఆశ్చర్యం ఏముంది, వక్రిలో ఫలితాలు మీకు స్పీడ్గా ఇస్తారంటే అంత కొత్త సెన్సేషనల్ విషయం ఏముంది అంటే, అసలు బేసికల్గా శని అనేవాడు అంటే కర్కోటకమైనటువంటి పరీక్షల్ని మనకి ఇస్తాడు. అంటే మనకు చాలా కఠినమైనటువంటి పరీక్షలు ఇచ్చి చాలా లేట్ రిజల్ట్స్ ఇస్తాడు. అర్థమైందండి? అన్నీ మనకు జీవితంలో వైరాగ్యం వచ్చే వరకు వెయిట్ చేయించాడు మనతోని.
అవును.
ఓకే, సో మరి అలాంటి లెథార్జిక్ ప్లానెట్ మీకు అంత ఇన్స్టంటేనియస్, స్పాంటేనియస్, క్విక్ రిజల్ట్స్ ఇస్తున్నాడు అంటే వక్రి ప్రభావము. అంటే వక్రిలో శని యొక్క ఫలితాల మీద కానీ, మన కార్యాచరణ మీద కానీ, మనం గతంలో చేసినటువంటి పనుల యొక్క ప్రభావము, అంటే ఇక్కడ కర్మాధి కర్మలకు కూడా అధిపతి కాబట్టి మీరు గడిచినటువంటి రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు మీరు ఎటువంటి కార్యాచరణ చేశారు, మీరు ఎటువంటి ప్రణాళికలు వేసుకున్నారు జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి, మీరు అంబిషన్స్, గోల్స్ సెట్ చేసుకున్నప్పుడు ఎంత డిసిప్లైన్ ఉన్నారు. ఇది physical discipline, at the same time mental discipline. ఈ రెండిట్లో మీరు ఏ ఒక్కటి పక్కన పెట్టినా అది నేర్పిస్తాడు మేడం. మీరు ఫిజికల్గా చాలా డిసిప్లైన్ ఉన్నారు, కానీ మీకు ప్లానింగ్ లేదు, మీకు విజన్ లేదు, మీరు రోజు జాగింగ్కి వెళ్తున్నారు, ఒక సిస్టమేటిక్గా లేరు, జిమ్కి వెళ్తున్నారు, జిమ్లో మీరు ఏ మజిల్ డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు, ఏ బాడీ కండిషనింగ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఫిజికల్ కండిషన్ మీకు లేదు, అందరితో పాటు మీరు చేసేస్తున్నారు. అదేంటి, క్రమశిక్షణ లేదు. సో శనిగ్రహం ఏంటంటే physical discipline as well as mental discipline రెండింటిని ట్రైన్ చేసేటప్పుడు చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటాడు కాబట్టి కఠోరమైనటువంటి కఠినమైనటువంటి పరీక్షలు ఇస్తాడు. అదే మీకు తమిళంలో ఒక సేయింగ్ ఉంటుంది మేడం, కొడై విచ్చు కుడుప్పానని. దాని అర్థం ఏంటి తెలుసా? హిందీలో జబ్ భగవాన్ దేతా అయితే చప్పడ పాడికే దేతా అని ఒక హిందీలో ఒక సేయింగ్ ఉంటుంది. అంటే భగవంతుడు మనకి ఏమైనా ఇచ్చాడంటే ఆకాశం అంటే ఆకాశం అంటే ఆకాశాన్ని బద్దలు కొట్టుకొని ఇస్తాడని అర్థం. అంటే ఆకాశం ఎంత విశాలంగా ఉంటుంది.
అవును.
సో అంటే ఈ యొక్క కఠిన కఠోరమైనటువంటి పరీక్షల నుంచి ఎప్పుడైతే మీరు అన్ని ఎగ్జామినేషన్లో ఉత్తీర్ణులు అవుతారు, పాస్ అవుతారో, అప్పుడు ఇదే శనిగ్రహము మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు, జీవితంలో మీకు ఎప్పుడు రానటువంటి ఒక ఉన్నతమైన గౌరవాన్ని, పేరుని, ఆర్థిక స్తోమతని, సామాజిక పరమైన గౌరవాన్ని ఇచ్చేటువంటి గ్రహం కూడా ఈ శనిగ్రహమే.
శని.
అర్థమైందండి? వక్రిలో ఉన్నప్పుడు ఈ ధనుర్రాశి వాళ్ళు కూడా గమనించాల్సిన విషయం అదే. ఈ ధనుర్రాశి వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు ఎక్కువగా వీళ్ళలో రెండు లక్షణాలు మీకు కనిపిస్తాయి మేడం. రెండు లక్షణాల్లో ఒకటి ఏంటంటే ఆశావాదం. ఎప్పుడు కూడా జీవితంలో ఏదో చేసేటప్పుడు ఎప్పుడు ఆప్టిమిస్టిక్ ఉంటారు వాళ్ళు. అరే ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా ఫోన్లే, కల్ అప్నా నైతా పర్సు అప్నా హోంగా, అంటే ఇవాళ మనది కాదు కానీ రేపు మనది అవ్వచ్చు, ఎల్లుండి మనది అవ్వచ్చు అంటే ఆశావాదంతో ఉంటారు.
ఇంకొకటి చేద్దాం, మళ్ళీ ట్రై చేద్దాం.
మళ్ళీ ట్రై చేస్తారు. ఎందుకంటే ఎనార్మస్ ఫిజికల్ ఎనర్జీ ఉంటుంది madam. Physical mental energy enormous ఉంటుంది. ఈ ఎనార్మస్ ఫిజికల్ మెంటల్ ఎనర్జీకి వీళ్ళకి ప్లానింగ్ ఉండదు మేడం.
ఓకే.
అర్థమైందా? మీరు ధనురాశిలో పుట్టిన వాళ్ళు నువ్వు సాయంత్రం ఏం చేస్తావు అని అడగండి. ఉద్యోగస్తుడు గవర్నమెంట్ ఎంప్లాయీని వాళ్ళని అడిగితే సాయంత్రం ఏం చేస్తాడో అది చెప్తాడు. కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో కానీ వాళ్ళకి ఏవైతే ప్లానింగ్ ఉందో వాళ్ళు మీరు రేపు ఏం చేస్తారు, ఎల్లుండి ఏం చేస్తారు, వారం రోజుల తర్వాత ఏం చేస్తారంటే కూడా వాళ్ళ question mark.
Question.
So they are most disorganised people. అంటే వాళ్ళని వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోరు. కాబట్టి వీళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా మల్టీ టాస్కింగ్లోనే ఉంటారు. ఒక పని మీద ఉండరు మేడం. ఒక ధనురాశి వాళ్ళు రోజుకు వంద పనులు చేస్తారు.
ఓకే.
ఈ పని చేసేటప్పుడు దాని గురించి ఆలోచిస్తారు, రెండో పని చేసేటప్పుడు మూడో దాని గురించి ఆలోచిస్తారు. సో దానికి తగ్గట్టుగా వీళ్ళు శ్రమిస్తారు మేడం. గొప్ప అద్భుతమైన లక్షణం ఏంటంటే ధనురాశి వాళ్ళకి వాళ్ళు ఒక విధంగా భగవంతుడు కనిపిస్తాడు మీకు.
ఓకే.
వాళ్ళు పని చేసేటప్పుడు అంకిత భావము అంటే మనం చాలా మటుకు కూడా అంకిత భావంతో పనిచేస్తాం మేడం. కానీ మనము ఎప్పుడు కూడా ఏముంటామంటే భూతకాలం అంటే పాస్ట్ టెన్స్లో ఉంటాం లేదా భవిష్యత్తులో ఉంటాం. కానీ వాళ్ళు పని చేసేటప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ ఎనర్జీ అంతా కూడా తీసుకొచ్చి ఒక ఎపిసెంటర్ పాయింట్ అంటే అక్కడ ఏం పని చేస్తున్నారు ఆ పని మీద పెడతారు మేడం. చూడండి, వీళ్ళకి క్రమశిక్షణ, వాళ్ళ ఓన్ డిసిప్లైన్, వాళ్ళ ఓన్ కాన్స్టిట్యూషన్, వాళ్ళ ఓన్ లా ఉంటుంది తప్ప వీళ్ళు బయట ప్రపంచానికి వచ్చేటప్పుడు దాన్ని ఫాలో కారు. దాన్ని ఫాలో అవడమే వాళ్ళ అహంకారానికి విరుద్ధం అనుకుంటారు. కాబట్టి చూడండి, ధనుర్రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ అన్సర్టనిటీస్లోనే ఉంటారు వాళ్ళు. ఒక ధనుర్రాశి వాళ్ళకి రెండే రెండు సమస్యలు ఉంటాయి మేడం, మేజర్ పార్ట్. పది మందిలో తొమ్మిది మంది చెప్తాను. వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ డబ్బులైనా ఎక్కడైనా ఇరుక్కుంటాయి, లేదా వీళ్ళు అప్పులు చేసి ఇంటి చుట్టూ అప్పులు వాళ్ళు తిరుగుతుంటారు.
ఓకే.
పోనీ వీళ్ళు ఎవరిని చీటింగ్ చేయరు, ఎవరిని మోసం చేయరు. అసలు అలాంటి ఆలోచన, అలాంటి తెలివి కూడా, అంటే కపటంతో కూడిన తెలివితేటలు కూడా వీళ్ళకు ఉండవు. వీళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు అనుకోండి, తొమ్మిది వందలు అంటే ఇచ్చేస్తారు వాళ్ళు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా నేను ఈ ప్రపంచానికి ఒక సమిధనై ఉండాలి అనుకుంటాడు. అంటే ప్రపంచంలో నేను అనేవాడిని ఈ ప్రపంచంలో నన్ను గుర్తించాలి, ప్రపంచాన్ని ఒక ప్రైడ్, ఒక ఎనార్మస్ ప్రైడ్, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్తోని వీళ్ళు బతుకుతారు.
గుర్తించాలి,
కాబట్టి వీళ్ళు లౌకిక ప్రపంచంలో ఎప్పుడు దెబ్బతింటారు మేడం. లౌకిక ప్రపంచంలో మనస్తాపం మనస్తాపం తింటారు ఎప్పుడు.
దెబ్బతిని
మనుషులకు వీళ్ళు అర్థం కారు, మనుషులు వీళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేరు.
చేసుకో.
సో ఈ వక్రిలో ముఖ్యంగా వీళ్ళు ఎదుర్కొనేది ఏంటి? ధనస్థానాధిపతి తృతీయాధిపతి అయినటువంటి శనిగ్రహం వీళ్ళకి వక్రిలో రాహుతో కలుస్తాడు. రాహువుకున్న ఎనర్జీ ఏంటి? భౌతికంగా మీరు కోరుకున్నటువంటి ఆర్థిక స్తోమత, అత్యున్నతమైనటువంటి హోదా, అథారిటీ, పవర్, ఇవి కోరుకుంటారు. ఇవి ధనుర్రాశి వాళ్ళకి నచ్చిందేంటి? ఈ మూడే.
అర్థమైందండి? ప్రపంచంలో ప్రపంచం మొత్తం నన్ను గుర్తించాలి, ప్రపంచం మొత్తం అందరూ నా నాలాంటి వాళ్ళు వంద మంది ఉండాలని కోరుకోలేడు.
ప్రపంచంలో నేను ఒక్కరిని ఉండాలి,
అప్పని రాయన అంటాడు అంతే. మనమే ఉండాలి, మనమే ఉండాలి అంటారు. సో ఆ లెవెల్కి పనిచేస్తారు మేడం. నేనైతే చాలా అడ్మైర్ చేస్తాను ధనురాశి వాళ్ళనైతే. నేను I have I have posted many people. వాళ్ళ పని అట్లుంటుంది మేడం, వాళ్ళ పని, క్రియేటివిటీ, ఎనర్జీ, ఇంకోటి చాలా పాజిటివ్గా ఉంటారు వాళ్ళు. ఎప్పుడు నెగిటివ్ థింకింగ్ ఉండదు వాళ్ళకి. ఫెయిల్యూర్స్ వచ్చినా కానీ పాజిటివ్ వెతుకుతారు వాళ్ళు. సో ఈ లక్షణం మీకు మిథున రాశి వాళ్ళు కూడా ఉంటుంది మేడం. మిథున రాశి వాళ్ళు కూడా ఇట్లా ఉంటారు, క్షమాగుణం ఉంటుంది, చాలా అసలు హృదయాన్ని పెట్టి పనిచేస్తారు. అయితే మరి వక్రిలో వీళ్ళకి ఏంటి సమస్య? ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి కదా. సో వక్రిలో ఒక విషయాన్ని వీళ్ళు గమనించాలి ఏంటంటే, ధనుర్రాశిలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసుకోండి. ఈ విషయం చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో గనక లగ్నాత్ కానీ చంద్రలగ్నాత్ కానీ కేంద్ర భావాల్లో లగ్న చతుర్థ సప్తమ దశమ భావాల్లో కనుక శనిగ్రహం ఉంటే వాళ్ళ వ్యక్తిగతంగా జీవితంలో వాళ్ళ వైఫల్యాలు, అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆర్థిక స్తోమత లేక, ప్రాపర్ గైడెన్స్ లేక, ఎడ్యుకేషన్ లేక, అటు ఏదో తోచిన జీవితం గడపాలి. సెల్ఫ్ రెస్పెక్టెడ్ పీపుల్ కదా మేడం, ఒకళ్ళ మీద డిపెండ్ కారు. సో అప్పులు చేసో ఏదో ఒక రకంగా బతికేవాళ్ళు. లగ్నంలో శని ఉన్న వాళ్ళు చాలామంది అలాంటి బాల్యం కష్టాలు ఉంటుంది, అందరినీ కాదు, మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్. ఇది లగ్నంలో శని ఉన్న వాళ్ళు చూసుకోవాలి. చతుర్థ భావం విద్య, మాతృస్థానం, భూమి, వీటికి సంబంధించి ప్రాపర్టీస్, వీటికి సంబంధించి ఈ డిస్ప్యూట్స్లో ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవాలి. సప్తమ భావం పెళ్ళి అయి విడాకులైంది, పెళ్ళి అయి రెండు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అయినా జీవితంలో హ్యాపీనెస్ లేదు, భార్యతో సుఖం లేదు, భర్తతో సుఖం లేదు, భర్త వల్ల ఎటువంటి హ్యాపీనెస్ లేదు, లేదా భార్య వల్ల కూడా ఎటువంటి హ్యాపీనెస్ లేదు, వైవాహిక జీవితంలో ఎప్పుడు ఏవో గొడవలు. ప్లస్ ఇంకోటి, వీళ్ళు ఇంట్రోవర్ట్స్ మేడం, వాళ్ళ సమస్యల్ని ప్రపంచానికి చెప్పరు, మనసులోనే పెట్టుకుంటారు, దాన్ని బాగా సప్రెస్ చేసుకుంటారు.
ఓకే.
దానివల్ల తీవ్రమైన ఆరోగ్య సమస్యలు అర్లీ లైఫ్లో వస్తాయి వీళ్ళు. ఇది గమనించాలి. రెండోది, నాలుగోది ఏంటంటే లాస్ట్ ఆస్పెక్ట్ ఏంటంటే దశమ భావం.
ఓకే.
అంటే దశమ భావం అంటే ఉద్యోగ ప్రయత్నాలు. ఈ ఉద్యోగం చేసేవాళ్ళు వీళ్ళు సాధ్యమైనంత వరకు ఉద్యోగం చేయడానికి ఇష్టపడరు మేడం.
ఇష్టపడు.
ఎందుకంటే స్వేచ్ఛగా ఉండాలనుకుంటారు, ఒకళ్ళ కింద పని చేయడానికి ఇష్టపడరు, బాసిజం తీసుకోలేరు. మీరు వర్క్ ఛాలెంజ్ ఇవ్వమని చేస్తారు. మీరు నా మీద బాసిజం చేయడం కన్నా నాకు వర్క్ ఇవ్వు, నాకు వర్క్ లోడ్ పెంచు, నేను వర్క్ చేస్తాను అంతే తప్ప నువ్వు నా మీద పెత్తనం చలాయించద్దు.
చలో.
నువ్వు పెత్తనం చలాయిస్తే వెళ్ళిపోతావు. సో వాళ్ళ ప్రయారిటీ ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్, డిగ్నిటీ, ఇది తప్ప వాళ్ళకి లైఫ్లో సక్సెస్ ఉండాలి, అంబిషన్ ఉండాలి, కన్సిస్టెన్సీగా ఉండాలి అన్నటువంటి ఆలోచనలు తక్కువ ఉంటాయి.
ఎస్.
డామినెంట్ స్టేజ్లో అయితే ఉండవు. సో మరి వక్రిలో ఉన్నటువంటి వాళ్ళు ధనురాశి వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని కూడా చెక్ చేసుకోండి. లగ్న చతుర్థ సప్తమ దశమ భావాల్లో కనుక శని యొక్క స్థానం ఉంటే ప్రతికూల వాతావరణాన్ని అనుభవ అనుభవించిన వాళ్ళు, గడిచిన రెండు సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాల నుంచి కావచ్చు. ఇప్పుడు ఈ వక్రిలో మీరు కోరుకున్నవి, మీరు గతంలో ఊహించినవి, మీకు ఏవైతే అసాధ్యం అనుకున్నావో అవన్నీ కూడా మీకు వక్రగమనం. ఈ శని యొక్క వక్రిలో రాహువుతో కలిసి ఉన్నాడు, అందులో తృతీయ భావంలో ఉన్నాడు. రాహు తృతీయంలో ఉంటాడు వీడు ధనురాశి వాళ్ళకి. శని కేంద్రం నుంచి తిరోగమనంలోకి మళ్ళీ తృతీయంలోకి రాహు యొక్క శక్తిని కూడా తీసుకుంటాడు. సో ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు ఏవైతే ఉన్నాయో మీ జీవితంలో అద్భుతాలు, unexpected results, most positive results చూసేటువంటి మంచి తరుణం ఇది. సో మీరు కూడా ఒక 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 చిన్న టిప్ చెప్తా వీళ్ళకి ఏంటంటే, ఈ ధనురాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక విషయాన్ని వీళ్ళు మర్చిపోతారు. ఏంటంటే వీళ్ళు ఎప్పుడు ఉన్నతంగా ఒక గురువు స్థానంలో ఉండాలని కోరుకునే వ్యక్తులు కాబట్టి వీళ్ళు చాలా సందర్భాల్లో వాళ్ళు నేర్చుకోవాల్సినవి చాలా విషయాల్లో వీళ్ళు వెనకబడిపోతారు. అలాంటి వాళ్ళకి శని ఏం చేస్తాడు, మళ్ళీ ఎగ్జామ్స్ పెడతాడు. శని ఎలాంటి ఎగ్జామ్స్ పెడతాడు, ఒక్కసారి సునామీ తీసుకొచ్చి వదులుతాడు. అంటే జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టించేస్తాడు శని ఒక్కసారి. సో కాబట్టి అటువంటి పరిస్థితుల్ని తెచ్చుకోకుండా కాలాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. పరిస్థితులు, సమాజం, మన భౌతికంగా ఉన్నంత కాలం మనం సమాజంతో ఉండాల్సిందే. ప్రతికూల అనుకూల వ్యక్తులతోని, ప్రతికూల అనుకూల సందర్భాలతో మనం ఉండి ఉండాల్సిందే. కాబట్టి మీరు మనసులో ఉన్న విషయాన్ని షేర్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇది ప్రపంచంలో భౌతికంగా ఇవన్నీ కూడా అన్అవాయిడబుల్ అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్ ఇవి. కాబట్టి వీటిలోని కూడా మీరు విజయాన్ని సాధించేటువంటి ప్రయత్నం కూడా చేయండి. కేవలం మీ క్రియేటివ్ థాట్స్, మీ అబ్సెషన్స్, మీ ప్యాషన్స్ మీద మాత్రమే కాకుండా ఒక రేషనల్ ఎన్విరాన్మెంట్ని కూడా గెలవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ ధనుర్రాశి వాళ్ళకి ఈ యొక్క నూట ముప్పై తొమ్మిది రోజులు మంచి మంచి ఎగ్జామినేషన్ టైం ఇది. Plus at the same time గతంలో ఏవైతే పెండింగ్లో ఉన్న వర్క్స్ ఏవైతే ఉన్నాయో, సక్సెస్ ఐడెంటిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి డోర్ డెలివరీ లాగా ఉంటాయి మేడం. వీళ్ళు వెళ్ళి ఎతకక్కర్లేదు. They have to just open the door and receive the success. So ఈ చిన్న ప్రయత్నం చేస్తే వీళ్ళ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.
తప్పకుండా సార్. మరి ధనుర్రాశి వాళ్ళు విన్నారు కదా, ఎందుకంటే మీ సొంత ఆలోచనలు మీ మనసులోనే పెట్టుకొని మదన పడకుండా మీరు కుటుంబ సభ్యులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేసుకొని మరి పంచుకొని మీ భావాలను పంచుకొని వాళ్ళ సలహా మేరకు కూడా మీరు అధిగమించి అడుగులేస్తే చాలా ఉన్నతమైన శిఖరాలకు ఎదుగుతారు అని కూడా నాగనాథ్ గారు చెప్పారు. అంతేకాకుండా మీరు ఏవైతే కోల్పోయారో గతంలో, ఇప్పుడు అవన్నీ కూడా మీ గుమ్మం దగ్గరే మీ చేతికి అందే దగ్గర ప్లేస్లో ఉన్నాయి కాబట్టి, స్థానంలో ఉన్నాయి కాబట్టి మీరు ఆచితూచి అడిగేస్తే మీ సొంతం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇంత మంచి సలహా ఇచ్చినందుకు, శని వక్రి ప్రభావం అనేది మీకు అంత మంచి చేస్తుంది అని చెప్పిన నాగనాథ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.